పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం అలంపురంలో 70 సంవత్సరాల తర్వాత శ్రీ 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 Mullamma Ammavari Jathara జరుగుతోంది. డిసెంబర్ 21 నుంచి జనవరి 11 వరకు 22 రోజుల పాటు జాతర నిర్వహిస్తున్నారు. Aashtadigbandhanam, గరగలకు అభిషేకం, అమ్మవారు పానువులు నిమిత్తం నగర సంచారం చేయడం జరుగుతుంది. జనవరి 8న జాతర సేవ ఊరేగింపు, జనవరి 10న బలిచేట తిప్పుట, జనవరి 11న నైవేద్యం సమర్పించి జాతరను ముగిస్తారు. ఆలయ కమిటీ జాతరకు వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
శ్రీ శ్రీ ముళ్ళమ్మ జాతర కార్యక్రమం చేసి సుమారు 70 సంవత్సరాల క్రితం మా పెద్దలు చేశారంట. మళ్ళీ 2025 12వ నెల 22వ తేదీన స్టార్ట్ చేసామండి. ఈ కార్యక్రమం 22 రోజులు జరుగుతుందండి. ఈ 22 రోజులు అలంపురం గ్రామంలో అతి భారీగా కార్యక్రమాలు పెట్టడం జరిగిందండి. అలాగే 11వ తారీఖు నైవేద్యాలు పెట్టడం జరిగిందండి. ఈ 22 రోజులు గ్రామంలో అమ్మవారు పానుపులు, భజన కార్యక్రమాలు, మొత్తం ప్రోగ్రాంలు అనేవి జరుగుతాయండి. 22వ తారీఖు సేవ చేశారండి. అలాగే 1వ తారీఖు ఓ సేవ ఉందండి, రెండో సేవ. అలాగే 8వ తారీఖు ఒక సేవ ఉందండి, మూడో సేవ. 10వ తారీఖు బలిసేట తిరుగుతుందండి. 11వ తారీఖు నైవేద్యాలు పురమాయించారండి. ఆ గ్రామ పెద్దలు, ఇతర గ్రామాలు అందరూ కలిపి చాలా అతి భారీగా పురమాయించారండి జాతర కార్యక్రమాలు. సుమారు 11వ తారీఖు 1,00,000 మంది దాకా చుట్టుప్రక్కల గ్రామాలు, ఇతర గ్రామాల నుండి అలంపురం వస్తారని అంచనా వేస్తున్నామండి. అలాగే ఈ 22 రోజులు కార్యక్రమాలు కూడా భారీగా పెట్టారండి. గ్రామంలో అందరూ కలిపి, అన్ని కులస్తులు కలిపి సంతోషంగా ఏమీ గొడవలు లేకుండా అతి వైభవంగా ముళ్ళమ్మ తల్లికి జాతర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని గ్రామ పెద్దలు అందరూ కలిపి.
అలంపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ ముళ్ళమ్మ జాతర మహోత్సవములు మరి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి మేము అమ్మవారి జాతర చేసి అమ్మవారిని శాంతింపజేసి అష్టదిగ్బంధం చేసే పమ్మలవారం. మాది కృష్ణా జిల్లా నందిగామ. మరి ఇక్కడ అలంపురం గ్రామస్తులందరూ కూడా మమ్మల్ని కార్యక్రమాలకి పిలవటం జరిగింది. 22 రోజులు కూడా అమ్మవారికి శాంతి పూజలు, అష్టదిగ్బంధన, బలిచేట తిరగటం, ఊరంతా శాంతి చేయటం జరుగుతుంది. మరి అత్యంత అంగరంగ వైభవంగా ఒక లక్షల మంది, లక్షలాది మందిగా జనం రావటం జరుగుతుంది. కాబట్టి మరి 22 రోజులు ఇంటి పానుపులు కానీ అమ్మవారి శాంతి, చీరాచారులు, పసుపు కుంకాలు అన్నీ పెట్టుకోవడం జరుగుతుంది.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YKTV.
This is Viraj Ashwin. Please subscribe to YKTV Network.